కృష్ణా జిల్లా మొవ్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది కొరత వేధిస్తోంది. ఫార్మాసిస్ట్, ల్యాబ్ టెక్నీషియన్ లేకపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జ్వర పీడితులతో పాటు వ్యవసాయ సీజన్ కావడంతో పాము కాటుకు గురైన వ్యక్తులు ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది లేక అవస్థలు ఎదుర్కొంటున్నారు. వైద్యం కోసం వస్తే సిబ్బంది లేరంటూ చల్లపల్లి, మచిలీపట్నం ఆరోగ్య కేంద్రాలకు పంపిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఫార్మసీ ఉంది కానీ ఫార్మసీ టెక్నీషియన్ లేడు. ల్యాబ్ ఉంది, ల్యాబ్ టెక్నీషియన్ లేడు. కానీ ఏ చిన్నది వచ్చినా కానీ చల్లపల్లి తీసుకెళ్ళమంటున్నారు, లేదా ల్యాబ్లో బయట ఏదన్నా ల్యాబ్లో తీసుకొని రమ్మంటున్నారు.
కానీ ఇక్కడ ల్యాబ్ టెక్నీ ల్యాబ్ ఉంది కానీ ల్యాబ్ టెక్నీషియన్స్ లేరు. ఫార్మసీ ఉంది కానీ ఫార్మసీ ఫార్మసిస్ట్ లేరు. మా నాన్నని తీసుకొచ్చాము ఇక్కడికి పాము కరిచిందని. టెక్నీషియన్ లేక చల్లపల్లికి పంపించమంటున్నారు. సరైన ల్యాబ్ టెక్నీషియన్ని, ఫార్మ ఫార్మసిస్ట్ని తొందరగా ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.